పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన సినిమా డైలాగ్ ఒకటి ఉంటుంది. ఆయన ఊహలకు అందనటువంటి ఆయన నిర్ణయాలు, ఊహలకు అందనటువంటి ఆయన యొక్క కార్యక్రమాలు. నిజంగానే రాజకీయ నాయకులనే కాదు, ఆంధ్ర యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని, తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆరు కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించడం ఇది నభూతో నభవిష్యత్తు నాకు తెలిసి. ఈ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి ఒక అతిపెద్ద సహాయం. ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదించినటువంటి రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి కూడా ఒక కోటి రూపాయలు సహాయం చేయడానికి ప్రాణం ఒప్పల. అక్కడ దాకెందుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని, ఆయన రాజకీయ అడ్డ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు, ఎంత ఎన్ని కోట్లకు అధిపతి, ఎన్ని పరిశ్రమలకు అధిపతి. ఆయనకి సాక్షి ఛానల్ ఉంది, భారతీ సిమెంట్స్ ఉంది, మరి పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కర్ణాటకలో వ్యాపారాలు ఉన్నాయి, ఉత్తర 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 భారతదేశంలో వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. వాళ్ళ నాన్న రాజకీయంగా సీఎంగా చేశారు, మరి ఆయన సీఎంగా చేశారు. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఆయన యొక్క వంది మాగదులు కోట్ల రూపాయలు కూడబెట్టారు. ఒక్క కోటి రూపాయలు విరాళం ఇవ్వటానికి కింద మీద అయిపోయి ఒక కోటి రూపాయలు విరాళం ఇస్తాం, అది కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వం, మేమంతటా మేము ఖర్చు పెడతాం కోటి రూపాయలు అని చెప్పి చెబుతున్నటువంటి వైనం. మరి ఎంతమంది రాజకీయ నాయకులు ఇవాళ రాజకీయాల్లో ఉన్నారు? ఎన్నికలు వస్తే కనీసం ఇరవై పాతి కోట్ల రూపాయలు ఎన్నికలకు ఖర్చు పెట్టేటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారు? ఇవాళ రాష్ట్రం కష్టాల్లో ఉంది, కన్నీళ్లలో ఉంది, ప్రజల అలో లక్ష్మణాన్ని మరి బాధపడతా ఉన్నారు, సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ఖజానా చూస్తే ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అని అర్థం కానటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఖజానా ఉంది, రాష్ట్ర ప్రజలు ఉన్నారు, ఒక పక్కన ప్రభుత్వం ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు నేనున్నానంటూ కోట్ల రూపాయల సహాయాన్ని, ఆరు కోట్ల రూపాయల సహాయాన్ని నాలుగు వందల పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి ఫ్లడ్ ఎఫెక్టెడ్ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన సొంత నిధులు నాలుగు వందల పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి లక్ష చొప్పున నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్ కోటి రూపాయలు, తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కోటి రూపాయలు. అంటే ఇది ఇది సాధారణమైన విషయం కాదు, ఒక అద్భుతమైన విషయం. ప్రజలు ఆయన ఓడించారు, ఆయనకి కనీసం ఎమ్మెల్యేగా కూడా గతంలో గెలిపించలే, కానీ ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించారు, డిప్యూటీ సీఎం చేశారు. ప్రజలకు కృతజ్ఞత తీర్చుకోవటంలో ఆయనకి మించిన వాళ్ళు ఎవరూ లేరు. ఆయనకి ఏమీ చేయకపోతే ఆయన అందరికి సహాయం చేసే మనిషి, ఆయనకి ఎంత చేస్తే ఆయన ఇంకెంత చేస్తారు ప్రజలకు అంటానికి ఇంతకు మించిన తార్కాణం ఏముంది, ఇంతకు మించిన ఉదాహరణ ఏముంది. నిజంగా hats off to Pawan Kalyan. ఇది ఒక అద్భుతం. ఇలాంటి ఒక అద్భుతమైన వ్యక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉండటం తెలుగు ప్రేక్షకులు తెలుగు ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించవచ్చు.